అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం. ఇటీవల అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగినటువంటి శెట్టిబలిజ వన సమారాధనలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో గెద్దముక్కు పంతులు బీసీలను ఓసీలో చేర్చాడు, ఆ దానివల్లనే మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ సమస్య ఏర్పడిందని వాసంశెట్టి సుభాష్ గారు మరి కేసీఆర్ను ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. దానిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి వైసీపీ పేటీఎం బ్యాచ్ గాళ్ళు దాన్ని వక్రీకరిస్తూ గెద్దముక్కు పంతులు అన్న మాటకి ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రి గారికి సుభాష్ గారికి ముట్టికాయలు వేశారని, లేదంటే సుభాష్ గారిని తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ బ్యాచ్ ఎవరు కూడా ఆయన్ను తెలంగాణ అడుగు పెట్టనివ్వరని వాట్సాప్లో వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ వైసీపీలో ఉన్నటువంటి పేటీఎం బ్యాచ్ గారికి ఒకటే చెప్తున్నాను, అసలు చంద్రబాబు నాయుడు గారు వాసంశెట్టి సుభాష్ గారిని ఎందుకు ముట్టికాయలు వేస్తారు? ఒక్కసారి మనం అందరం కూడా వివరంగా చూద్దాం. గతంలో ఓటుకు నోటు అనేటువంటి కేసులో నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే రేవంత్ రెడ్డి గారిని ఇరికించి రేవంత్ రెడ్డి గారిని జైలుకి పంపించినటువంటిది కేసీఆర్ గారు చేయడం జరిగింది. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు గురి చేసి చంద్రబాబు నాయుడు గారిని మరి హైదరాబాదులో ఉండేటువంటి రాజధాని కాకుండా మీరు తక్షణమే విజయవాడ వెళ్ళిపోవాలని కూడా హుకుం జారీ చేయడం జరిగింది. ఇదే గద్దముక్కు పంతులైనటువంటి కేసీఆర్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఆ సమయంలో చాలా ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితి. పాప రేవంత్ రెడ్డి గారు తన కూతురు వివాహానికి కూడా ఆయన పోలీసుల పర్మిషన్తో వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి వ్యక్తి కేసీఆర్. అటువంటి వ్యక్తిని తిడితే చంద్రబాబు నాయుడు గారు సుభాష్ గారిని ఎందుకు మొట్టికాయలు వేస్తాడు? ఒక్కసారి మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకనంటే సుభాష్ గారు లాంటి young and dynamic leader Telugu Desam పార్టీలో ఉండడం చాలా అదృష్టం. ఎందుకనంటే ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక బీసీ కమ్యూనిటీలో అత్యంత క్రేజ్ ఉన్నటువంటి లీడర్ ఎవరన్నా అంటే వాసంశెట్టి సుభాష్ గారు. అటువంటి వ్యక్తి పార్టీకి చాలా అవసరం. అటువంటి పరిస్థితుల్లో వాసంశెట్టి సుభాష్ గారికి ఎంకరేజ్ చేస్తూ ఈ విషయంలో వెన్నుదన్నుగా పార్టీ ఉంటుంది, నాయకుడు ఉంటాడు తప్ప ఆయన ఏం ముట్టికలేసేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇంకొకటి, ఇదే కేసీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కుమారుడు కేటీఆర్ గారు కానీ అక్కడ అట్టడుగు స్థాయి నుంచి పైకి వచ్చి సీఎం అయినటువంటి ఒక వ్యక్తిని గౌరవించకుండా దుర్భాషలాడుతూ ఆయన తక్కువ చేసి మాట్లాడటం, ఈరోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేటువంటిది ఉపయోగిస్తూ కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారిని అనుక్షణం అవమానపరుస్తూనే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు దొరల కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కేసీఆర్ గారు, ఆయనేమో ఒక రెడ్డి సామాజిక వర్గంలో బాగా అనగారినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, లేనటువంటి కుటుంబం నుంచి కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో మరి వాళ్ళకి ఎలా మాట్లాడాలో తండ్రి కొడుకులకు విచక్షణ అనేటువంటిది లేదు. వారిని ఇక్కడ విమర్శిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు విమర్శిస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభాష్ గారిని అక్కడ రాకుండా అడ్డుకుంటారని ఈ పేటీఎం బ్యాచ్ ఇక్కడ వాగుతూ ఉన్నది. నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళందరికీ సరైనటువంటి వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ కేసీఆర్కే కాదు, కేటీఆర్కే కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏ విధమైన సమాధానం చెప్పాలో అక్కడ ఒకరు కాసుకుని ఉన్నాడు. సుభాష్ గారే వెళ్ళవసరం లేదు. సుభాష్ గారు అనునిత్యం హైదరాబాద్ వెళ్తానే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఈ విషయాలన్నీ కూడా పట్టించుకోవాల్సినటువంటి అవసరం తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏం లేదు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ పేటీఎం బ్యాచ్ గారికే అవసరం. కాబట్టి వాసంశెట్టి సుభాష్ గారిని తక్కువ చేసేటువంటి విధానంలో ఈ పేటీఎం బ్యాచ్ పనిచేస్తూ ఉన్నది. ఈ యొక్క వాదనని ఇటు తెలుగుదేశం పార్టీలో కానీ, కూటమి పార్టీలో కానీ, లేదనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా దీన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇంత గట్స్ ఉన్నటువంటి నాయకుడు, దమ్మున్నటువంటి నాయకుడు, ఇంత ప్రజల్లో ఇంత యమ క్రేజ్ ఉన్నటువంటి నాయకుడు మన పార్టీలో ఉండడం మనం అందరూ చేసుకుంటాడు అదృష్టంగా భావించాలి తప్ప ఆడెవడో మనకి మెసేజ్ పెట్టని చెప్పి మనం ఏమి కంగారు పడాల్సిన పనేం లేదు. ఎటువంటి నాయకుడే పార్టీ కావాలి. అవసరమైతే రొమ్మురుసుకుని ముందుకు దూకే నాయకుడే పార్టీకి అవసరం. ఖచ్చితంగా ఇది అందరూ కూడా మనం గుర్తెరిగి వాసంశెట్టి సుభాష్ గారికి వెన్నుదన్నుగా మనం నిలబడాలి.